Politicos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం మాచిన్పల్లి గ్రామానికి చెందినటువంటి గ్రామీణ పేదల సంఘం జిల్లా కార్యదర్శి ప్రస్తుతం మనతో వైల శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఈ గ్రామీణ పేదల సంఘం ఎప్పటి నుంచి ఈ రాజకీయ జీవితం మీరు ప్రారంభించారు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, విలేజ్ మాచన్పల్లి, మండల బొమ్మల రామారము, జిల్లా యాదాద్రి భువనగిరి. ప్రస్తుతం నేనేందంటే యాదాద్రి భువనగిరి జిల్లా గ్రామీణ పేద సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ గ్రామీణ పేద సంఘము జాయిన్ అయింది ఏంటంటే దాదాపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఈనాటి వరకు ఆ సంఘంలోనే కొనసాగిస్తూ ఈ గ్రామీణ పేదలటువంటి వాళ్ళకి అందరూ కూడా సాయశక్తుల సేవ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. అయితే గ్రామీణ పేదల సంఘం అంటే ఏంది అంటే ఆ రోజున తెలంగాణ ప్రజల సాయుధ పోరాటం నడిపినటువంటి దేవులపల్లి వెంకటేశ్వరరావు, అనంతపూర్ జిల్లా సంబంధించినటువంటి తరిమెల నాగిరెడ్డి గారు స్థాపించినటువంటి ఈ సంఘము. ఆయనే యూసీసీ ఆర్ఐఎంఎల్ పార్టీ స్థాపించి వాళ్ళు గ్రామీణ పేద సంఘాన్ని కూడా వాళ్ళు స్థాపించినటువంటిది. వాళ్ళు తీసుకున్నటువంటి లైను పేద ప్రజలకు ఆ జీవిత విధానం ఎట్లా మారుతుంది, అసలు ఏము ఏం కావాలి, ఏం చేయాలనే దాని మీద ఒక చక్కని లైన్ తీసుకున్నటువంటి దేవులపల్లి వెంకటేశ్వరరావు గారి అడుగుజాడల్లో ఇప్పటి వరకు మేము నడుస్తూ ఉన్నాం.
ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, గ్రామీణ పేదల సంఘం నుంచి చాలామంది ప్రజలు కూడా గ్రామీణ పేదల సంఘం నుంచి మాకు కొంత అన్ని విధాలుగా మాకు సహకరిస్తారు అని చెప్పేసి గ్రామాల ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. సో మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి కొంచెం చెప్పగలుగుతారా?
అంటే దాదాపుగా ఏంటంటే చాలా సమస్యలు తీసుకున్నాము ప్రజల్లో. దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాల దాకా డ్రైవర్స్ కార్మికులకు దిక్కుమొక్కు లేన దిక్కుమొక్కు లేనటువంటి సమయంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పేరుతో లారీ డ్రైవర్ల సంక్షేమ సంఘం పెట్టి నా యొక్క జీవితాన్ని ప్రజలకే అంకితమయ్యి వాళ్ళు నెలకు ఐదు వేలు పదివేలు జీతం చేస్తే నేను ఆ జీతం కూడా లేకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ బయలుదేరి ఎవరికి రూపాయి ఖర్చు పెట్టేయకుండా, ఎవరికి భారం పడకుండా అనేక అటువంటి సమస్యలు నేను పరిష్కరించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అసలు గ్రామాలలో కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేకం ఉన్నాయి. చెప్పాలంటే ఉదాహరణకి మన ఆజీపూర్ నుండి మాచినపల్లికి వచ్చినటువంటి ఆ బ్రిడ్జి కూడా దాదాపు తొంభై తొంభై రెండు నుంచి అనేక ఉద్యమాలు చేసినాం. కరపత్రాల ద్వారా, మన మెమోరాండాల ద్వారా చేస్తూ చేస్తూ ఇక మన ఏనుగ మీద మీద పడ్డ ఆనలేక ప్రభుత్వాలు మారినాయి. కానీ అది చేయకుండా వచ్చి వచ్చి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి అది పూర్తయ్యేటువంటి అదృష్టం వచ్చింది. సరే, అది కూడా ఒకందుకు పడ్డందుకు చాలా సంతోషం ఉంది. కానీ ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చిత్తశుద్ధిగా లేక ఆ ఇంజనీరింగులు ఆ కండ్లు మూతల వల్ల అసలు ఆ బ్రిడ్జి అందరికీ కూడా కనపడుతుంటుంది. చక్కగా ఉండే అటువంటి బ్రిడ్జిని ఆ కాంట్రాక్టుకు రెండు పిల్లలు తగ్గించేసి ఆదాయం కట్టిపెట్టడం కోసము అసలు ఏంటంటే ఈ లోకల్లో ఉన్న లీడర్స్ కూడా సపోర్ట్ చేసి అది ఎంత క్రాసింగ్ చేసిరు ఆ బ్రిడ్జిని అంటే అసలు కొద్దిగా ఏమాత్రం తొందరపడ్డా పొడుగు ఉన్నటువంటి వెహికల్స్ వచ్చినా కూడా అక్కడ ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం తీసుకొచ్చి పెట్టారు ఇవాళ ఈ ఈ ప్రభుత్వాలు, ఈ ఈ యొక్క పాలకులు కాంట్రాక్ట్ మోసే నీళ్ళు తాగ నీళ్ళు తాగడానికే చూస్తున్నారు తప్ప నిజంగా రేపు జరగబోయే విధానం ఏందనేది మాత్రం ఆలోచన లేకుండా పోయింది. ఇంకా అదే కాకుండా ఉదాహరణకి జాగీర్ కాలం నాటి నుంచి కూడా అనేక వందలాది సంవత్సరాల నుంచి కూడా ఇదంతా కూడా ఎడారి ప్రాంతం, వర్షాధారం మీద ఆధారపడ్డటువంటి ప్రాంతం. దీనికి ఒకటి ఉన్నది ఏంటంటే దిక్కే దిక్కు షామీర్పేట చెరువు. పెద్దలు చెప్పేది ఏంటంటే షామీర్పేట చెరువు ఒక్కసారి అలిగెళ్తే మన కిందికి ఐదు సంవత్సరాల కాలం అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇసుక పోయి అంత లేదు, కానీ ఆ చెరువుకు మరి ఆ నీటి వసతి ఎక్కడికి వెళ్ళి రావాలి అనే దాని మీద అనేక సార్లు ప్రభుత్వానికి మేమేంటంటే సూచనలు కూడా ఇచ్చినాం. ఈ ప్రాణహిత చేవెళ్ల కానీ ఈ కాళేశ్వరం అనేది కానీ పెట్టకముందు మన సింగూరు డ్యామ్ నుంచి కాళ్ళ ద్వారా వస్తే ఎత్తిపోతల పథకం అవసరం లేదని సూచన కూడా ఇవ్వడం జరిగింది. అయినా ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం చేసినప్పుడు క్రమంలో ప్రాణహిత చేవెళ్లలో భాగంగా షామీర్పేటను కూడా పొందుపరిచిర్రు రెండు వేల ఐదులో. పొందుపరిచిన తర్వాత రెండు వేల ఏళ్ళు వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు, ఈ యొక్క ఎమ్మెల్యేలు, ఈ రాజకీయ నాయకత్వం అంతా కూడా ఈ ప్రాంతం అంతా ఎడారిగా అవుతేనే మాకు భూ వ్యాపారం సాగుతుంది, లేకుంటే దా భూ వ్యాపారానికి అడ్డొస్తుందనే ఉద్దేశంతో రెండు వేల ఏడులో ఆ షామీర్పేట చెరువుని రద్దు చేయడం జరిగింది. తర్వాత నా మనకు తెలిసిన తర్వాత గ్రామీణ పేద సంఘం ఆధ్వర్యాన ఈ యొక్క షామీర్పేట పరివాహక ప్రాంతము గ్రామ గ్రామాన అంటే రైతులను కూడగట్టి సంఘాలు పెట్టుకుంటూ వెళ్ళి అనేకమైనటువంటి ఉద్యోగ ఉద్యమాలు చేసిన తర్వాత అసలు నీళ్ళు ఇస్తామనేటువంటి స్థాయికి వచ్చిర్రు ఈ యొక్క అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము. వచ్చిన తర్వాత ఏమంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మళ్ళీ అనేక ఉద్యమాలు చేసి అనేకమైనటువంటి పోరాలు చేసి ఈ గ్రామీణ పేద సంఘం ఆధ్వర్యాన చేసిన తర్వాత వీళ్ళు ఏమన్నారంటే, అయ్యా శ్రీనివాసరెడ్డి గారు నీ కష్టం తీరింది, ఏది మన డిజైన్ మార్పు జరిగిన తర్వాత, అంతకుముందు డిజైన్ మార్పు అన్నారు, ఆ ప్రాణహిత చేవెళ్ల తీసేసి ఈ కాళేశ్వరం మొదలు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత అయ్యా మీ కష్టాలు తీరినాయి, మీకు నీళ్ళు ఇస్తున్నాము, మీ షామీర్పేటకి మళ్ళీ రావాల్సిన అవసరం లేదని కూడా వాళ్ళు గుర్తు చేసిర్రు. గుర్తు చేసిన తర్వాత మనం ఏమనుకున్నామంటే అసలు మొదటి నుంచి కాలేదు కదా, ఇక అవుతుందేమో అవుతుందేమో అని ఇప్పటి వరకు కూడా మనం వెయిట్ చేసి చూసినాం. చూసిన తర్వాత ఆ గవర్నమెంట్ కూడా కూలిపోయింది, అది పది సంవత్సరాలు గడిచింది. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు గడిచింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఏంటి వచ్చి మరి ఇంతవరకు రాలేదు, మరి మీరు అమలు చేస్తురా లేదా, మరి మాకు ఇస్తారా లేదా అని పోతే దాదాపుగా మార్చి ఇరవై ఐదున నేను ఏంటంటే సీఎం క్యాంపు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్తే వాళ్ళు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పంపినామని చెప్తున్నారు తప్ప నిజంగా దీని మీద ఏ మాత్రం కూడా ఈ ఉన్నటువంటి కా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు కూడా ఇచ్చేటువంటి ఆలోచనలు లేదు. ఇంకా ఇంతవరకు కూడా వాళ్ళ కదలిక లేదు. ఎన్నిసార్లు పోయినటువంటి సమాధానం లేదు. ఇప్పటికి కూడా ఇంకా దాని మీద ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ప్రజలంతా కూడా ఈ యొక్క రైతు రైతులంతా కూడా కదలాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే కొంత భ్రమలు పెడుతున్నారు, అయ్యా మన మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్ నుంచి మనకు నీళ్ళు వస్తాయి, ఏం అక్కర్లేదు అనేటువంటి ప్రజల్ని భ్రమల్లో త మలిపేసి ఆ యొక్క భ్రమలు పెడుతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా వచ్చింది ఏంటంటే ఏదో మన మండలం మొత్తం మీద కలిస్తే ఒక మూడు నాలుగు చెరువులకు ఏదో వస్తున్నట్టుంది, అంతకన్నా ఎక్కువైతే లేవు. అయితే ఇదే చామర్పేట చెరువు కనుక నిండి ఉంటే కనీసం ఆ వచ్చేటువంటి జలనీళ్ళు కూడా ఎండాకాలం ఏంటంటే మన జీవనదిలాగా పారేటువంటి అవకాశం ఉంటుంది. అది శామీర్పేట నుంచి మన బొల్లెపల్లి సంఘం దాకా కూడా ఇది కొదవలేనటువంటి వ్యవస్థ. ఇది నీళ్ళు ఇంకా కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలు ఎలా ఎన్నికల ముందు చెప్పే అది అబద్ధాలు చెప్పుకుంటూ కాలయాపన చేసుకుంటూ గద్దెలు ఎక్కుకుంటూ పోతున్నారు తప్ప నిజంగా ప్రజా విధానాన్ని సరైన విధానం తీసుకొని ప్రజా యొక్క జీవితాలను మార్చేటువంటి ఏర్పాటు మాత్రం ఏ ఏ ప్రభుత్వాలు కూడా చేయట్లేదు. ఇంకా వస్తే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానంలో ఒకటి ఆ దీపం పథకం ఒకటి అమలు చేసింది. ఇంకా మిగతా అనేకమైనటువంటి సమస్యలు అట్లే ఉన్నాయి. ఇక పోతే మన ఇండ్లు లేని కుటుంబాలు చాలా ఉన్నాయి. మన నియోజకవర్గంలో చెప్పాలంటే దాదాపుగా ఒక ఒక ఇరవై వేల కుటుంబాల దాకా అట్లా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే దాదాపు పదిహేను వేల కుటుంబాలు, పేద కుటుంబాలు, ఇల్లు లేని కుటుంబాలు నా సర్వే ప్రకారం ఉండేవి. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే ఇప్పుడు విడతల వారిగా ఇస్తామంటున్నారు. మొన్న మొదటి విడత చేసిర్రు. ఏంటంటే గూళ్ళే ప్రసాదం ఇచ్చినట్టు ఇచ్చుకుంటూ అది కూడా అనేకమైనటువంటి సమస్యలు తీసుకొచ్చిర్రు. వాస్తవం ఏంటంటే అసలైన ఆ పేద కుటుంబాలకు ఇల్లు లేదు. ఆ ఇల్లు నువ్వు ఇస్తే ఆ ఇంటికి స్థలం లేదు. అయ్యా స్థలం ఉంటే మేము ఇల్లు ఇస్తాము, లేకుంటే లేదు. ఆ స్థలం లేకుండా ఆ వచ్చే ఇల్లును కూడా కోల్పోయినటువంటి సందర్భాలు చాలా పేద కుటుంబాలు నలిగిపోతున్నారు. ఇంకా రెండోది ఏంటంటే ఆ కొద్దిగా ఉంటుంది, ఈయన ఇచ్చేది అరవై గజాలు అంటే ఒక వంద గజాలు, అరవై గజాలు, డెబ్బై గజాలు పొత్తులో ఇల్లు ఉంటుంది. ఆ పొత్తుల స్థలము ఆ ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళ ముగ్గురికి కూడా ఇల్లు లేదు, ఆ జాగ పంపిణీ కాదు, అది సరిపోదు. ఇట్లా అనేకమైనటువంటి ఈ జీవిత విధానాలు దెబ్బతింటున్నాయి. దీన్ని కూడా ప్రభుత్వం స్పందించి ఇల్లు లేని కుటుంబాలకు వెంటనే అందరికీ కూడా ఈ పేద కుటుంబాలకు ఇల్లులు ఇవ్వాలి. ఆ ఇల్లుతో పాటు ఏంటంటే ఆ ఇంటి స్థలం కూడా ఇచ్చి ఇల్లు నిర్మించి ఇవ్వాలనేది మేము గ్రామీణ పేద సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. అయ్యా మీరు భూమి కొనాల్సిన పని లేదు, ప్రభుత్వ ప్రతి గ్రామాన కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి, అందులో నుంచి తీసి ఇవ్వండి. ఉదాహరణకి ఏంటంటే మన బొమ్మల రామారం మండలే ఒకటి చూసుకున్నట్టయితే ఉదాహరణకి మొత్తం టోటల్గా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎకరాల ముప్పై గుంటల భూమి ప్రభుత్వ మిగులు భూమి ఉన్నది. అది కూడా ప్రతి గ్రామాన కొద్దిగా ఉన్నది. ఏ గ్రామాల్లో అటువంటి భూమి లేకుండా అయితే లేదు. ఒకటి లేదేందయ్యా అంటే ప్రభుత్వ భూమి ఒక యావపూర్తి అంటే తప్ప మొత్తం మీద అన్ని గ్రామాల్లో ప్రభుత్వ భూమి మిగిలి ఉన్నది. అది మీరు ఏంటంటే ప్రభుత్వమే ఆ భూమి కేటాయించేసి వారికి అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలి. ఈ విడత ఆ విడత అనుకుంటూ పోయి ఎలక్షన్ అయిపోయిన తర్వాత గతంలో అటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం నేను విడతకు ఐదు వందల చొప్పున అందరికి ఇస్తా అని చెప్పని కాలయాపన చేసి ఎలక్షన్ వచ్చేసి ఐదేళ్ళు పూర్తి కాలం గడుపుకునే దాకా చేసినట్టుగా అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయకూడదు అనేది నేను ఏంటంటే నా నా యొక్క డిమాండ్ చేస్తూ చేస్తూ ఉన్నాను.
ఇంకోటి అంటే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం యూత్ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో అసలు ఈ ఈ ప్రజాపాలనలో భాగంగా ఇప్పుడు ప్రజా సమస్యలు చాలా ఉన్నాయని చెప్పి చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ పరిష్కారం కావాలి. ఎప్పుడు చూసినా పేదోడు పేదోడిగానే మారుతుండు. వాళ్ళకు ఎలాంటి పరిష్కారం చూస్తే భవిష్యత్తు మారుతుంది అనుకుంటున్నారు మీరు?
భవిష్యత్ మారాలంటే ఒక రెండు మూడు వ్యవస్థలు తీసుకోవాలి ప్రభుత్వం. మొట్టమొదలు విద్యా రంగాన్ని, వైద్య రంగాన్ని ప్రభుత్వమే నడపాలి, ఉచితంగా నడపాలి. మీరు ఇచ్చేటువంటి ఉచిత పథకాలు ఈయనకు ఐదు వేలు ఇస్తా, ఆయన మూడు వేలు ఇస్తా, ఆయన రెండు వేలు ఇస్తా అంటే అది ఒట్టిగా వచ్చేస్తే జీవితం గడవదు. ఏ ప్రతి కుటుంబానికి కూడా నువ్వు ఇచ్చే పైసా ఏదైనా ఉంది అంటే దాని మీద పోగు చేసుకొని ప్రతి నెల వందో యాభయో కుటుంబానికి గడిచేటువంటి విధానంగా ఉండాలి. కానీ నువ్వేదో వెయ్యి రూపాయలు నాలుగు వేలు ఇచ్చేసి తిరిగి కూసోరా పండని పండుబోతులను ఈ తిండిపోతులను తయారు చేస్తే మాత్రం ప్రభు జీవితాలు మారవు. జీవితాలు మారాలంటే ఏంటంటే అసలు ఇండస్ట్రీ డెవలప్ చేయాలి, నిరుద్యోగ సమస్య తీరాలి. ఈ భూమి లేని పేద రైతులు ఎవరైతే ఉన్నారో కూలీలు కూలీలుగా ఉన్నటువంటి రై ఈ రైతులకి కౌలుదారులకు కానీ వీళ్ళకి కానీ అసలు భూమి భూమి పంపిణీ చేయాలి. కాంగ్రెస్ ప్రభు అది టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది గతంలో ఏమని, అయ్యా నేను ఎస్సీ ఎస్టీలకు మూడు ఎకరాల భూమి ఇస్తా, ఎస్సీ ఎస్టీలే కాదు భూమి లేని పేదోళ్ళు ప్రతి కుటుంబంలో ఉన్నారు. ఇది ఏంటంటే కులాలను విభజించి పాలించాల్సినటువంటి అవసరం లేదు. అందరికి కూడా ఆ మూడు ఎకరాల భూమి కనుక నువ్వు ఇచ్చినట్టయితే అసలు ఏ ఒక్క రైతు కూడా అసలు జీవన విధానంలో దెబ్బతిని ఉండడు. అది ఇంకొకటి ఏంటంటే వ్యవసాయ రైతు కూడా ఇవాళ దెబ్బతిన్న కారణం కూడా ఏంటంటే పండించిన పంటకు గిట్టుబాటు రేటు మొట్టమొదటిది కూడా అది నిర్ణయం తీసుకోవాలి. ఆ గిట్టుబాటు లేకపోవడం వల్ల ఈ పెట్టుబడి రాలేక దీనికన్నా నేను ఏమన్నా పోయి పారపని చేసుకుంటే మేలు, హైదరాబాద్ వెళ్ళిపోతే మేలు అనేటువంటి వలసలు పోతున్నారు. కానీ అక్కడ పోయినా ఏమీ లేదు. ఏమున్నా ఇవాళ ఉద్యోగస్తులకు కూడా పిల్లలు చదువుకొని లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఉన్నది పే పే మీద పుస్తే కాడికి వెళ్ళి ఆ తల్లిదండ్రులు అమ్మి పెడితే కూడా ఇవాళ ఇరవై వేలు ముప్పై వేలు ప్రైవేటు వచ్చేస్తే ఆ ఇంటి కిరాయికి వాళ్ళ జీవనానికి సరిపోకుండా ఉన్నది. ఇక పోతే ఇంకా కొద్ది ఏమన్నా పెట్టుబడిదారులు ఉండి బయట దేశం పోయారంటే వాళ్ళు కూడా తిరిగి ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అదేంటంటే ఇక్కడ చదువు, విద్య, వైద్యం రెండింటిని తీసుకుంటే వీళ్ళకి ఏంటంటే ఖర్చు లేకుండా వాళ్ళ జీవన విధానం మారుతుంది. రెండోది ఏంటంటే ఉద్యోగానికి ఈ యొక్క ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలి, ఈ భూ పంపిణీ చేయాలి. ఇవి చేయకుండా ఈ పాలక వర్గాలు ఎన్ని అబద్ధాలు చెప్పి ఎన్నిసార్లు గద్దెక్కినా కూడా ఏం చేసినా ఈ యొక్క పేద ప్రజల జీవితాలు మారవు. ప్రజల్లారా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకు కావాల్సింది ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, ఇక ఎవడు ఇప్పుడు ఉదాహరణకి సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎవడు ఎన్ని కోట్లు ఖర్చు పెడతారు, ఎన్ని లక్షలు పెడతారు, మాకు ఎంత మంది ఆపిస్తారు, ఎంత డబ్బులు ఇస్తారు అనేటువంటి ఆలోచన మానుకోండి. నేను ప్రజలకు చెప్పేది ఒకటి ఏంటంటే, ఈ ప్రభుత్వాలు మన జీవన విధానాన్ని మార్చాలి. ప్రతి ఒక్క రైతుకు భూమి ఉండాలి, ప్రతి ఒక్క చదువుకున్నటువంటి విద్యార్థికి ఉద్యోగం కావాలి. ఉద్యోగం కావాలంటే ఈ ఉన్నటువంటి భర్తీ చేస్తే కొన్ని వేలు ఉద్యోగాలు భర్తీ అవుతాయి. కానీ ఇంకా మిగిలిన పిల్లలు అసలు లక్షల్లో ఉన్నారు. ఆ లక్షల్లో కూడా చే కావాలంటే ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేయాలి, ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలి, ఈ భూమి లేనటువంటి పేదలకు భూమి పంచాలి. ఇంకోటి ఏంటంటే పండిన గిట్టుబాటుకు అసలు ఫలితం ఉండాలంటే దానికి సరైనటువంటి రేటు కల్పించాలి. ఇంకో ఇంకొకటి ఏంటంటే మీకు కొత్తగా తెలియని తెలిసిన తెలిసినా కూడా చేయకూడదు ఏంటంటే అసలు కూరగాయలు పండిస్తున్నారు. ఆ కూరగాయలు పండిస్తే అసలు పంట దిగుబడి వచ్చింది అని అంటే అక్కడ మార్కెట్ రేటు ఉండదు, కింద పడబోసి వచ్చే రోజులు ఉన్నాయి. అసలు పంట పూర్తిగా దెబ్బతిన్నది అని అంటే అక్కడ డెవలప్ అయ్యి అంత రేటు బగ్గుమంటుంది. అంటే ఉద్దేశం ఏంటంటే ఉద్యోగం చేసేటానికి నేను నెలకి ఇంత కూరగాయలు కొనుక్కుంటా, ఇంత బియ్యం కొనుక్కుంటే సరిపోతుంది అనేటువంటి ఆలోచన విధానం ఉండాలి. ఒకే రేటు నిర్ణయించి ఉండాలి. రైతు కూడా నేను పండిస్తే ఇంత గిట్టుబాటు వస్తుంది, ఇంత ఖర్చు వస్తుంది అనేటువంటి లెక్క ఉండాలి. ఆ లెక్కలు లేకుండా ఈ పెరిగిపోయి ఆకాశాన్ని అంటుకున్నటువంటి ఎరువుల ధరలను తగ్గించి ఈ యొక్క రేట్లను ఒక నిర్ణీతమైనటువంటి రేటును పెట్టించేసి ఎక్కువ పంట ఎప్పుడైతే వెళ్ళిందో దానికి స్టోరేజ్ సిస్టమ్ పెట్టాలి గవర్నమెంటు. స్టోరేజ్ సిస్టమ్ పెట్టి ఎప్పుడైతే పంట వెళ్తలేదో ఎప్పుడైతే పంట వెళ్తలేదో ఆ నిల్వ ఉన్నటువంటి సరుకుని ప్రజలు అమ్మేసి ఆ నిల్వ లేనప్పుడు తీసుకొని ఈ యొక్క ఈ విధానాన్ని అమలు చేస్తే తప్ప రైతు మెరుగుపడడు.
ఒకటి సార్, ఇంకోటి, ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సో స్థానిక సంస్థల ఎన్నికల పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఈ స్థానిక సంస్థలు కానీ ఈ పంచాయతీ ఎన్నికల్లో కానీ ఈ యొక్క సమాజం పట్ల అవగాహన కలిగిన వాళ్ళు ఉండాలి. అసలు మనము ఏం చేస్తే మెరుగుపడతాము, ఏం చేస్తాం అనేది ఒకటి, దాని దృష్టిలో నిజాయితీ అనేది ఉండాలి. ప్రభుత్వము ఏ బడ్జెట్ అయితే కేటాయించిందో ఆ బడ్జెట్ని పక్కదారి పట్టకుండా, దుర్వినియోగం కాకుండా దాన్ని ఏంటంటే తను సాయశక్తుల ఏ దానికి పెడితే ఏమవుతుందని ప్రజా వ్యతిరేకత విధానం లేకుండా ప్రజా అనుకూలమైనటువంటి విధానాన్ని అనుసరించే వాళ్ళు కావాలి.
ప్రస్తుతం మనం చూసినాం వైలా శ్రీనివాసరెడ్డి గారి అమూల్యమైనటువంటి సందేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా యువత ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించినట్లయితే మన అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి వ్యక్తుల ద్వారా సమాజానికి సందేశాన్ని ఇచ్చేటువంటి వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politicos app from the links in the description.